డాక్టర్ కాళ్ళనిరంజన్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులుగా కొనసాగుతాను. మిత్రులారా, ప్రత్యేకించి మాట్లాడడం ఏంటంటే, మరి దేశానికి వెన్నెముక రైతన్న అంటారు, రైతన్న లేకపోతే రాజ్యమే లేదంటారు. మరి అట్లాంటి రైతన్న ఈరోజు దేశ రాజధానిలో ఎవరు సపోర్ట్ లేక గిలగిలలాడుతూ కొట్టుమిట్టాడుతూ చలిలో చనిపోతూ ఉన్నారు. చలిలో చనిపోతూ ఉన్నారు, ఆరోగ్య రీత్యా చనిపోతూ ఉన్నారు. దేశానికి మట్టిలో నుంచి మల్లెపువ్వు లాంటి అన్నం తీసిన రైతుని ఢిల్లీలో మరి ఈ దేశాన్ని పరిపాలిస్తున్న ప్రభుత్వ నేతలు రైతుల్ని తీవ్రవాదులుగా వాళ్ళ అహంగిల డీల్ చేయడం వల్ల మనస్తాపం గురై రైఫిల్తో కాల్చుకొని చనిపోతూ ఉన్నారు, డిప్రెషన్తో చనిపోతూ ఉన్నారు. దీని గురించి ఏం స్పందించరా మేధావులారా? బీసీలు కానీ, ఓసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, అగ్రవర్ణాలను మేధావులు కానీ రైతుల మీద మీరు మాట్లాడరా? మీరు బయటికి రారా? మీ వాయిస్ వినిపించరా? ఈరోజు దేశం మొత్తం రైతు సమస్య మీద చూస్తూ ఉంది. దయచేసి మౌనాన్ని వీడండి. దేశానికి అన్నం పెట్టే రైతులు కాపాడదాం. వాళ్ళు ఎవరన్నా అధికారంలో ఏ పార్టీ ఉన్నా సరే, అది కాంగ్రెస్ ఉన్నా సరే, బీజేపీ ఉన్నా సరే, అదర్వైజ్ ఎనీ పార్టీ ఉన్నా సరే, మనకి most important farmer, save the farmer. Farmer మీదే మనం మాట్లాడదాం. పార్టీ ఏ జెండాలు ఎజెండాలు పక్కెట్టండి, రైతులు కాపాడదాం. రైతులు కాపాడకుంటే చాలామంది గొప్ప గొప్ప ఉపన్యాసాలు చెప్తుంటారు, జై జవాన్ జై కిసాన్ అని. అంటే ఓన్లీ మాటలేనా? చేతుల్లో కనబడరా? మౌనాన్ని వినండి సార్, బయటికి రండి, రైతు సపోర్ట్గా నిలబడండి. అన్ని పార్టీలో ఉన్నటువంటి రైతు బిడ్డలు ఫార్మర్ సపోర్ట్గా ఉండాలని చెప్పి మా నాగర్కర్నూల్ జాతీయ బీసీ సంక్షేమ సంఘం మా నాగర్కర్నూల్ జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి మేము రిక్వెస్ట్ చేస్తూ డిమాండ్ చేస్తున్నాం. మిత్రులారా, ముఖ్యం చెప్పడం ఏంటంటే అందరు తెలిసిన విషయమే, మోడీ గారు 2014లో వచ్చినప్పుడు నాకు బాగా జ్ఞాపకం ఉంది. నేను కూడా బీజేపీ సానుభూతి పరునే. ఆయన చెప్పినప్పుడు కూడా నేను చాలాసార్లు ఆయన స్పీచ్లు విన్నాను. వచ్చుకొని చెప్పారు ఆయన, నేను బడుగు బలహీన వర్గాలకి వెళ్ళి వచ్చానండి, బడుగు బలహీన వర్గాలకు వచ్చాను. నేను ఒక రైల్వే స్టేషన్లో మా ఫాదర్ మా మమ్మీ ఛాయ్ అమ్మారు, నేను కూడా మా కుటుంబ పోషణ కోసం నేను కూడా చేయమను, నేను చేవాలని అని చెప్పారు. ఒకసారి చేవాలకు అవకాశం అప్పచెప్పండి, ఈ దేశంలో ఎన్ని మార్పులు తీసుకొని విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వస్తానని చెప్పి 2014లో మరి మోడీ గారు చెప్పారు. ప్రజలు విశ్వసించారు, అధికారం ఇచ్చారు. 2018లో 19లో కూడా చెప్పి చౌకీ వాళ్ళని నీ చౌకీదారులు అని చెప్పారు. మరి ఆయన మాటలకు ఆయన చేతలకు చాలా వ్యత్యాసం ఉంది. ఎందుకంటే రాజకీయాలు మేము చాలా దగ్గరికి చూస్తుంటాం. మేము ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ పార్టీ జెండాలు కప్పుకుంటున్నాం కాదు. మేము ప్రజల స్థితిగతుల మీద నడుస్తున్నటువంటి పొలిటీషియన్స్ దగ్గరగా చూసే వ్యక్తులుగా మా నేషనల్ బీసీ వెల్ఫేర్ ఆర్గనైజేషన్కి వెళ్ళి మేము చెప్తా ఉన్నాం మిత్రులారా. 2014లో మోడీ గారు ఎన్నో చెప్పారు. నల్లధనాన్ని నల్ల కుబేర్ల ఆట కట్టిస్తాన్నాడు, నల్ల కుబేర్ల ఆట కట్టిస్తాన్నాడు. డీజిల్ పెట్రోల్ను జిఎస్టీలో చేసి గత ప్రభుత్వాలకు ధీటుగా పాలన చేసి చూపిస్తున్నాడు. ప్రతి ఒక్క గరీబోళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ భారతదేశం లోపల అందరూ జనతా అకౌంట్ తీయండి, ఈ నల్ల కుబేర్ల ఆట కట్టించి ఆ నల్లధనాన్ని ప్రతి ఒక్కరి అకౌంట్లో 15 లక్షల రూపాయలు వేస్తున్నాడు. అందరు నిజమే అనుకున్నారు. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకి వచ్చిన వ్యక్తి, ఒక చాముకున్న వ్యక్తి కాబట్టి నిజమే ఉంటుందని చెప్పి భారత ప్రజలు కూడా విశ్వసించి చేశారు. మరి ఇప్పటివరకు నాకు తెలిసినంత వరకు అయితే ఏ యొక్క గరీబ్ అనుకుంటూ అకౌంట్లో జనతా అకౌంట్లో కానీ 15 లక్షలు వేసిన పాపన ఓలే, ఏ నల్ల కుబేర్ల ఆటలు కట్టించలే. చౌకీదారు అన్నాడు, కార్పొరేట్ శక్తులకు చౌకీదారు ఆయన. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. అందుకే మేమేమంటున్నాం, మీరు మాటల్లో కాదు సార్ చేతుల్లో చూపించండి, మీరు మాటల్లో కాదు చేతుల్లో చూపించండి. 2018 మీ మేనిఫెస్టో చూసినాం, 2019లో మీ మేనిఫెస్టో కూడా చూసినాం. పెద్ద నోట్లు రద్దన్నారు. ఈ పెద్ద నోట్లు మొత్తం బడాబాబుల దగ్గరనే ఉంది. ఈ బడాబాబుల వల్ల పెద్ద నోట్లు అనేది తెలుస్తలేదు. ఈ పెద్ద నోట్లను రద్దు చేసి ఈ నల్లకు ఆట కట్టించి గరీబోళ్ళకు అన్ని రకాల బెనిఫిట్స్ కల్పించినట్టుగా నేను ఎకనామిక్ తీసుకొస్తా అని చెప్పిండు. జనం బిలీవ్ చేసిర్రు, అవకాశం ఇచ్చిర్రు. కానీ ఏం జరగలే. లైన్లో క్యూలో నిలబడి వందలాది మంది బడుగు బలహీన వర్గాల ప్రజలు చనిపోయారు ఈయన మాటలు నమ్మి. ఇది నడుస్తున్న చరిత్ర. కాబట్టి మోడీ గారు, మీరు కొన్ని మంచి కార్యక్రమాలు చేశారు, మీరు చేయలేదంటలేము, దాన్ని welcome చేస్తున్నాం. గతంలో ఏ ప్రభుత్వం కూడా బార్డర్లో మీ అంత శక్తివంతంగా పనిచేయలే. మీరు వచ్చిన తర్వాతనే భారతదేశంలో బాంబ్ బ్లాస్టులు కానీ చొరబాటుదారులు కానీ ఎవరు రాకుండా మరి ఇండియన్ ఆర్మీని కానీ మరి సోల్జర్స్ కానీ మరి పవర్ కానీ చేశారు. దానికి మేము మా నాగర్కర్నూల్ జిల్లా జాతీయ బీసీ సంక్షేమంకి వెళ్ళి మీకు ధన్యవాదాలు కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే సోల్జర్లు మీరు ఆర్మీ మీద గట్టి ఫైట్ పెట్టారు, ఉగ్రవాదుల్ని ఏరిపాయడం మీరు ముందు వరుసలో ఉన్నారు. అందుకే ప్రజలు మీకు ఒకటేసారి రెండోసారి కూడా అవకాశం ఇచ్చారు. సేమ్ టైం మేము ఏం చెప్తున్నామంటే మీరు ఎన్నో హామీలు ఇచ్చారు, అవన్నీ ఇప్పుడు ఏం ఇంప్లిమెంటేషన్ కాలే. మీ కేవలం ఇలా భారత ప్రజలు మొత్తం మీరు ఆర్మీలో శత్రు దేశాలు కానీ చొరబాటు రాకుండా మీరు చేసినటువంటి సాహసోపేతమైన నిర్ణయాల వల్లే రెండోసారి కూడా మీకు అవకాశం ఇచ్చారు. సేమ్ టైం ఏం చెప్తున్నామంటే మీరు ఎన్నోసార్లు సభల్లో చెప్పింటారు, నేను బడుగు బలహీన వర్గాలకి వెళ్ళి వచ్చాను, నేను చేమ కుటుంబాలకి వెళ్ళి వచ్చాను చెప్పారు కదా. అది నిజమే అయింటే, నిజంగా అటువంటి వ్యక్తి మీరు అయింటే మేము నాగర్కర్నూల్ జిల్లా జాతీయ బీసీ సంక్షేమ మేము కూడా మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఇవాళ దేశానికి వెన్నెముక రైతు అంటారు, రైతులు లేకపోతే రాజ్యం లేదంటారు. కాబట్టి ఇలా ఢిల్లీలో 40 రోజులకెళ్ళి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర రైతులు మీరు తీసుకొచ్చినటువంటి ఈ నల్ల చట్టాలని ఉపసంహరించుకోవాలని చెప్పి వాళ్ళు భార్య పిల్లలతో అన్ని వదిలేసి ఇలా ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మరి అక్కడ వాళ్ళు చాలా చలిలో వణుక్కుంటూ వాళ్ళ దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నప్పుడు వాళ్ళు లెక్క చేయకుండా తిండి లేక కొంతమంది తిండి లేక చనిపోతా ఉన్నారు, కొంతమంది అనారోగ్యంతో చనిపోతా ఉన్నారు, కొంతమంది చలిని తట్టుకుని చనిపోతా ఉన్నారు. ఏం మీకు కనిపిస్తలేదా ఢిల్లీ నడిబొడ్డులో అని మేము నాగర్కర్నూల్ జాతి మీద అడుగుతున్నాం. ప్రధానమంత్రి గారు, మీరు ఈ అంబానీ అంటే దేశాన్ని తన గుప్పెట్లో పెట్టుకుని సామ్రాజ్యవాదాన్ని నడిపించాలనుకుంటున్నటువంటి ముఖేష్ అంబానీ లాంటి వాళ్ళని, అదానీ లాంటి వాళ్ళని, నీలం మిలింద్ మోడీ లాంటి వాళ్ళని మీరు కొమ్ము కాస్తున్నారు. దయచేసి ఈ కార్పొరేట్ సంస్థలకు మీరు తొత్తుగా ఎదురుస్తున్నారు. భారత ప్రధానమంత్రిగా ఉండి ఇది సిగ్గుచేటైన విషయం అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా భారత రైతులు భారతదేశానికి అన్నం పెట్టే రైతులు వాళ్ళు ఏం కోరుకుంటున్నారో, ఏం చట్టాలు కావాలనుకుంటారో, ఎట్లయితే మా బతుకులు బాగుపడతాయి అనుకుంటారో వాళ్ళ ప్రజల్లోకి రండి సార్. ఢిల్లీలో ఉన్న రైతుల్ని దీక్ష చేస్తున్నారు, రీలే నిరాహార దీక్ష చేస్తున్నారు, మీ ఆ సభ స్థలానికి రండి, వచ్చి వాళ్ళ బాధలు వినండి. వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ నష్టాలు, ఏ చట్టాలు వాళ్ళ ఇని మీరు పరిష్కారం చేయండి. ఎందుకంటే భారత ప్రధాన సూపర్ పవర్ ప్రధానమంత్రిగా మీరు ఉన్నారు కాబట్టి చెప్తున్నాం. కానీ నేను అంబానీ, అదానీ, ముఖేష్ లాంటి ఈ యొక్క కార్పొరేట్ సంస్థలు తొత్తుగా ఉండి నేను చెప్పిందే శాసనం, నేను చేసిందే వేదం అంటే మంచి మంచి వాళ్ళు కాలగర్భం కలిసిపోయారు, నీవెంత అని మేము నాగర్కర్నూల్ జిల్లా జాతీయ బీసీ సంఘం అడుగుతున్నారు. ఇక్కడికి ఒక సామెత ఉంది, రోమ్ రాజ్యం తగలబడుతుంటే నీరో చక్రవర్తి పెడేలు వహించినట్టుగా నీ పాలన ఉంది. ఇప్పటికైనా ఈ కార్పొరేట్ శక్తుల ఆ మైకల్ నుంచి బయటకు వచ్చి పంజాబ్, హర్యానా రైతులు వారి న్యాయమైన డిమాండ్ ఏందో మీరు వచ్చి వాళ్ళతో చర్చించి వాళ్ళ సమస్యకు సొల్యూషన్ చేయాలి. ఇంకా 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 రైతులు చనిపోతా అంటే ఫెయిల్యూర్ your government. రేపు మీకు ఫ్యూచర్ లేదు, ఇదే నీకు ఆఖరి అధికారం అవుతాను కూడా మా నేషనల్ బీసీ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ మేము తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం. జై బీసీ, జై తెలంగాణ, జై భారత్.